Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో క్రిస్పీగా మురుకులు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనం బయట షాప్లో ఈ మురుకులు తీసుకొచ్చినప్పుడు ఇంత క్రిస్పీగా ఎలా వస్తాయి అనుకుంటాం కదా, దానికి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందండి. అదేంటో కూడా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని పావు లీటర్ నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ నువ్వులు, రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో పావు కేజీ బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఇప్పుడు సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటో చూద్దాము. యాభై గ్రాములు మైదా పిండి వేసుకోవాలండి. మైదా పిండి వేయడం వలన క్రిస్పీగా టేస్టీగా వస్తాయి మురుకులు, అయితే చాలా బాగుంటాయి. స్వీట్ షాప్లో అలానే చేస్తారు. ఇప్పుడు ఈ పిండిని స్టవ్ మీద నుంచి దించుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని, మనం చేత్తో కలపాలంటే కాలుతుంది కదా, తడి క్లాత్ తీసుకొని పిండి మీద వేసి బాగా పిసికినట్లు కలపాలి. కొంచెం చల్లారిన తర్వాత చేత్తో బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా పైన తడి క్లాత్ వేసి ఉంచాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాగేలోపు chakralu గిద్దల్లో పిండి రెడీ చేసుకుందాము. ఈ మురుకులకి స్టార్ షేప్ ఉంటుంది కదా, ఈ ప్లేట్ తీసుకోవాలి. ఇలా గిద్దలు రెడీ చేసుకున్న తర్వాత ఈ పిండి సరిపడినంత తీసుకొని chakralu గిద్దల్లో పెట్టుకోవాలి. ఈ పిండి గట్టిగా అనిపించినట్లయితే ఈ విధంగా పక్కన గిన్నెలో నీళ్లు పెట్టుకొని చేయి తడి చేసుకుంటూ chakralu గిద్దల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో చూద్దాము. ఈ విధంగా కొంచెం పిండి తీసుకొని ఆయిల్లో వేస్తే పైకి తేలినట్లయితే ఆయిల్ సరిపడా కాగినట్లే. ఇప్పుడు దీంట్లో రెడీ చేసి పెట్టుకున్న పిండిని చక్రాల్లాగా ఒత్తుకోవాలి. చక్రం ఒత్తగానే ఇలా నురుగు వచ్చేస్తుంది కదా, ఈ నురుగు కొంచెం తగ్గినట్లయితే అప్పుడు ఒక సైడు కాలినట్లు, తర్వాత దీన్ని రెండో సైడు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. ఇవి లావు chakralu కదా, కొంచెం టైం పడుతుంది. సన్న chakralu అంత ఫాస్ట్గా అవ్వవు. ఈలోపు మళ్ళీ ఆయిల్ కాగేలోపు ఇంకో చక్రానికి కూడా పిండి రెడీ చేసుకొని ఒత్తుకోవాలి. ఆయిల్ కాకపోయినా కానీ chakralu గట్టిగా వస్తాయి. షేప్ ఎలా ఉన్నా పర్వాలేదండి, మనం తర్వాత ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. ఇంట్లో స్నాక్స్ ఏమీ లేనప్పుడు పావు కేజీ పిండితో ఈజీగా చేసుకోవచ్చు. పావు కేజీ బియ్యం పిండికి యాభై గ్రాములు మైదా పిండి అయితే సరిపోతుంది. అర కేజీ తీసుకుంటే వంద గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఎన్ని రోజులు ఉన్నా కానీ క్రిస్పీగా అలానే ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వీటిని ఇలానే అయినా ఉంచొచ్చు, లేదంటే స్వీట్ షాప్లో లాగా మనకి చిన్న చిన్న ముక్కలు చేసి ఉంటాయి కదా, అలా అయినా కట్ చేసుకోవచ్చండి. ఎలా చేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా గుల్లగా ఉంటాయండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.